పెద్దలు రామోజీరావు గారి మరణం చాలా బాధాకరం, దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా పుట్టిన ప్రతివారు చావక తప్పదు, కానీ ఒక చరిత్రాత్మకమైనటువంటి వ్యక్తి రామోజీరావు గారు, ఒక చరిత్రాత్మకమైనటువంటి మహానుభావుడు రామోజీరావు గారు. ఎంతోమంది రాజకీయ నాయకులకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తి రామోజీరావు గారు అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వ్యక్తిగతంగా నాకైతే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మరి ఆనాడు రామోజీరావు గారు సర్వే చేసి ఎవరు గెలుస్తారనుకుంటే వారికి టికెట్ ఆ కాలంలో వచ్చేది. మరి మొదట మరి రామోజీరావు గారి సర్వే వారిచ్చినటువంటి రిపోర్టు ప్రకారంగానే ఆనాడు నాకు టికెట్ వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక మాటలో చెప్పాలంటే రామోజీరావు గారు లేకుండా తెలుగుదేశం పార్టీ లేదు. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్, ఉమ్మడి రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ కావటానికి, అధికారంలోకి రావటానికి రామోజీరావు గారి పాత్ర ఎంతో కీలకమైందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఏది ఏమైనా మాలాంటి వాళ్ళకి రాజకీయ భిక్ష పెట్టినటువంటి మహనీయుడు, ఒక చరిత్రాత్మకమైనటువంటి నాయకుడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూనే సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.